ఆలోచన వస్తే ఆ వెంటనే ఆలోచన దేవుడు వచ్చింది, నేను నిజంగా భూమి మీద ఒక కార్యం చేయబోతున్నాను కదా, నేను అబ్రహాము చెప్పకుండా దాచిపెట్టాలా? బలమైన జనమైతే దైవజనుడైనా ఆయనకు ఒక కార్యం నేను ఏ కార్యం చేయకుండా దాచిపెట్టాను, ఆ కార్యం చెప్పే చేస్తానంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని సేవకులంటే గౌరవించాలి. దైవజనుల ద్వారానే ఆశీర్వాదం వచ్చేది. ఒకసారి ఒక కలబడింది, రాబోయే దినాల్లో నెరవేర్చే కార్యాలు కలబడింది. రాజుకి నిద్ర పట్టడం లేదు, చింతాకాంతుడు అయిపోయాడు. శాస్త్రవేత్తలు పిలిపించాడు, పండితులను పిలిపించాడు, మేధావులను పిలిపించాడు. ఏదో నా కల భాగం వచ్చింది, మనో దుఃఖంతో ఉన్నాను, చింతాకాంతుడు అయిపోయినాను, ఏమైపోతుందో మైండ్ ఏ ఖరాబ్ అయిపోతుందో తెలియదని భయంకరంగా శాస్త్రవేత్తలు, పండితులు, మంత్రికులు అందరిని పిలిపించారు. కానీ ఎవరు కలభాగం చెప్పలేకపోయారు. దానియేలు గురించి ఎవరు చెప్పారు? దానియేలు తీసుకొచ్చారు. దానియేలు తీసుకొచ్చి ఆ మర్మము దేవుడు రాబోయే దినాల్లో నెరవేర్చే మర్మాన్ని దేవుడు దానియేలు ప్రార్థన చేసి అడిగితే దేవుడు దానియేలు చెప్పాడు, ప్రపంచాన్ని ఏలే బేబిలోన్ నెబుకద్నెజర్, ఈ భూగోళానికే అప్పట్లో చక్రవర్తుల వాళ్ళు. ఇప్పుడు ఎలాగ ట్రంప్ అమెరికా దేశానికి ఇప్పుడు 290 దేశాలకి ఎలాగా నంబర్ 1 స్థానంలో ఉన్నాడో, అప్పుడు నెబుకద్నెజర్ అంటే బేబిలోన్ దేశంలో అంతా నంబర్ 1 స్థానంలో ఉన్న ఆయన ఒక కలభాగం ఎవరు ప్రపంచంలో ఉన్న చెప్పలేదు, కానీ ఒక దైవజనుడు మాత్రమే చెప్పాడు. అది దానియేలు గ్రంథం బైబిల్ ఉన్న వారు 2వ అధ్యాయము 46 వచనం చదువుదాం. చెప్పిన తర్వాత పెద్ద రాజు ఏమన్నాడో దైవ సేవకుని,
అంతటా రాజుకు నెబుకద్నెజరు
రాజైన నెబుకద్నెజర్
దానియేలుకు సాష్టాంగ నమస్కారము చేసి
దానియేలుకు సాష్టాంగ నమస్కారం చేసి అతన్ని పూజ చేసి నైవేద్య ధూపములను దానియేలుకి వేసి
అతన్ని పూజించి నైవేద్య ధూపములు అతనికి సమర్పింప ఆజ్ఞాపించెను. మరియు రాజు
ఏమంటున్నాడు తెలుసా రాజు?
ఈ మర్మమును బయలుపరచుటకు,
ఇదిగో నాకు ఈ కల భాగం పడింది, దర్శనం వచ్చింది, రాబోయే దినాలు నెరవేర్పులు జరుగుతామన్న కల ఇచ్చాడు. నేను శాస్త్రవేత్తలు పిలిపించాను, పండితులను పిలిపించాను, మంత్రికులను పిలిపించాను, సెకండ్ చెప్పే వాళ్ళని పిలిపించాను, కానీ ఎవరు చెప్పలేకపోయారు. నేను మనో దుఃఖంతో ఉన్నాను, చింతకాంతుడైన దానియేలు. కానీ ఈ రోజున నీవు నా కల భాగం చెప్పావే, నీ దేవుడు ఎవరు తెలుసా? ఏమన్నాడు అక్కడ?
నీకు ఈ మర్మము బయలుపరచుటకు
ఈ మర్మము బయలుపరిచావే, నీవు సమర్థమయ్యావే, నీవు ఆరాధిస్తున్న దేవుడు, నువ్వు ప్రకటిస్తున్న దేవుడు ఎవరు తెలుసా?
నీవు సమర్థుడవైతివే. నీ దేవుడు దేవతలకు దేవుడు, దేవతలకు దేవుడును రాజులకు ప్రభువును
దేవతలకు దేవుడు, రాజులకు ప్రభు. చప్పట్లు కొడదాం గట్టిగా, అందరం గట్టిగా చప్పట్లు కొడదాం. సాగిలపడి నమస్కారం చేశాడంట. హల్లెలూయా. గట్టిగా చెప్పండి అమ్మ, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
సాగిలపడి నమస్కారం చేశాడంట. ఇంత పెద్ద మర్మమా, ఇంత గూఢమైన సంగతి, ఈ ప్రపంచంలో ఏ మానవుడు చెప్పని సంగతి నువ్వు చెప్పేవే, నీలో దేవదూత జ్ఞానమున్నదా? నీ దేవుడు ఎవరు? నెబుకద్నెజరు సాగిలపడి నమస్కారం చేసి ధూపమేసి నీ దేవుడు దేవతలకు దేవుడు, రాజులకు ప్రభు అయి ఉన్నాడని నమస్కారం చేశాడంట. ప్రేమైన సహోదరుడా, ఈ పరిశుద్ధ గ్రంథంలో దేవుడు సేవకుల పట్ల ఎన్ని కనికరాలు చేస్తే అన్ని రాయించినట్టుగా పరిశుద్ధ గ్రంథములో రాయబడి ఉన్నది. అందుకొరకు రాత్రి వాక్యం వింటున్న దేవుని బిడ్డ, దేవుని సేవకుల్ని గౌరవించడం నేర్చుకోవాలి. నువ్వు తునికరించి కించపరిచి ఎగతాళి చేసి ఏదేదో నిందలు అమ్మాయిల మీద లేదంటే డబ్బు మీద ఏదంటే అది చేసామంటే నీకు శాపం వస్తుందని బైబిల్ చెబుతుంది. సంఖ్యాకాండం 12వ అధ్యాయం 1వ వచనంలో మోసే ఏమైందా, అమ్మాయి విషయంలో నిందలేశారు. నిందలేసి ఏం జరిగిందో ఒకసారి చదువుదాం.
మోషే కూషు దేశపు స్త్రీని పెళ్లి చేసుకుని ఉండెను గనుక
ఆ పెళ్లి చేసుకొని ఉన్న గనుక
అతడు పెళ్లి చేసుకున్న ఆ స్త్రీని బట్టి
ఆ పెళ్లి చేసుకున్న స్త్రీని బట్టి
మిర్యాము అహరోనులు అతనికి విరోధముగా మాట్లాడిరి. వారు మోషే చేత మాత్రమేనా యెహోవా పలికించెనా,
మోసే చేత మాత్రమే పలికించెను, మా చేత పలికించలేదా చెప్పుకునగా యెహోవా మాట వినెను.
ఆయన మా చేతను పలికింపలేదని చెప్పుకొనగా యెహోవా మాట వినెను. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడు.
అందరు వారిలో. ఒకసారి వినండి, ఇంత పెద్ద దైవ సేవకుని టార్గెట్ చేసింది, ఒక స్త్రీ మీద నిందలేసింది. ఆయన ద్వారా ఎన్ని సూచక్రియలు మహత్తకార్యాలు చేశాడు, ఎంత గొప్ప దైవజనుడు చెప్పండి. అంత ఆయన మీదనే నిందలేసి ఎంత కోపం రావాలో దేవుని చెప్పండి. సరే, గ్రామ లెవెల్ ఉన్న మా లాంటి చిన్న సేవకుల మీద నింద వేస్తే అది వేరు, లేదంటే మండల లెవెల్ ఉన్న సేవకుల మీద వేస్తే అది వేరు. ఇప్పుడు ఏసన్న గారే ఉన్నాడు. ఏసన్న గారు చనిపోయినా ఆయన సేవ చేసి చనిపోతలకే సుమారుగా 500-600 సంఘాలు, 700 సంఘాలు కట్టారు. చివరికి అక్కడ రాయలసీమలు అనేవారు ఏసన్న గారికి ఒక భార్య ఉంది, ఒక కొడుకు పుట్టాడు, అక్కడ సంబంధం ఉందని. అంటే ఆయన ద్వారా 1000 మంది దైవజనులు, 500 మంది ఫ్యామిలీ దైవజనులు సమర్పించుకున్న 300 మంది సమర్పించుకున్న వాళ్ళు. ఇంత పెద్ద సంఘం, ఇంత ఆంధ్రప్రదేశ్లో తెలంగాణ ఇంత పెద్ద బ్యాక్గ్రౌండ్ కలిగి ఇన్ని లక్షలాది ఆత్మలు సంపాదించినా వదిలిపెట్టలే సాతాను. పెద్ద పెద్ద భక్తులను కూడా వదిలిపెట్టేలా టార్గెట్ చేసింది. మరి మాలాంటి చిన్న సేవకులను టార్గెట్ చేయదా చెప్పండి? బలహీనులను పట్టుకొని లేదా టార్గెట్ చేయదా? అతను ఏదో ఒక ఆశ ఉన్నది, డబ్బు ఆశ ఉన్నది, లేదంటే అమ్మాయి ఆశ ఉన్నది, లేదంటే తిండి ఆశ ఉన్నది, లేదంటే అడుక్కునికి వచ్చినాడు, ఏదో పొగుడుకునికి వచ్చినాడు. చాలా మంది చెప్పుకోరా.
ఏసన్న గారు ఎన్ని నిందలు రాశాడు పాటలైనా, ఎన్ని కన్నీళ్ళ గురించి రాశాడు, ఎన్ని ఏదనల గురించి రాశాడు. ప్రేమైన సహోదరులరా, నీవు ఒకవేళ దేవుని రక్తములో కడగబడి మారు మనసు పొంది ఆయన రక్తం ఆయన శరీరం తింటూ ఆయన ఉపదేశం పొంది నువ్వు ఉన్నది నీవు దైవ సేవకులు ఎప్పుడు కూడా సునకూడదు, గునకూడదు, నువ్వు నిందలు వేయకూడదని బైబిల్ చెప్తుంది. ఏం జరిగిందంటే దేవుడు అక్కడ అలా గునుగుతూ సునుగుతుంటే మోసే బాధపడాడు. బాధపడితే మోసే ఒక గుడారం కాడ తీసుకురా, వాళ్ళతో మాట్లాడుతాను అన్నాడు దేవుడు. సరే అని ఎవరైతే మోసే మీద నిందలేశారో ఆ గుడారం కాడ తీసుకొచ్చాడు. 7వ వచనంలో ఏమని మాట్లాడాడు దేవుడు?
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు.
అతడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోసే.
నేను గూఢభావములతో కాదు,
నేను గూఢభావాలతో కాదు, నేను దర్శనమిచ్చి ముఖాముఖిగా మాట్లాడేవాణ్ణి.
దర్శనమిచ్చి ముఖాముఖిగా అతడు యెహోవా స్వరమును నిదానించి చూచును.
దేవుని స్వరమును నిదానించి చూచును.
కాబట్టి నా సేవకుడైన మోషేకు విరోధముగా మాట్లాడుటకు మీరెలా భయపడలేదనెను.
నా సేవకుడైన మోసే విరోధముగా మాట్లాడి నువ్వు ఎలాగ భయపడకపోతువే?
యెహోవా కోపము వారి మీద రగులుకొనగా ఆయన వెళ్ళిపోయెను.
దేవుని కోపం వారి మీదకి రాగా
మేఘమును ఆ ప్రత్యక్షపు గుడారము మీద నుండి ఎత్తబడెను.
ఎత్తబడిను,
అప్పుడు మిర్యాము హిమము వంటి తెల్లని కుష్టు గలదాయెను.
తెల్ల కుష్ఠ రోగమును వచ్చెను. హల్లెలూయా. గట్టి చెప్పండి హల్లెలూయా. ఏమొచ్చింది మాకి? దైవజనుని మీద నిందలేసినందుకు కుష్ఠరోగం వచ్చింది. ఏమొచ్చింది చెప్పండి అమ్మా? కుష్ఠరోగం వచ్చింది. సినిమా హీరో మీద నిందలేయవు. అమ్మాయిని 2 కోట్లు కొనుక్కొని ఆడంటే ఆడ డ్యాన్స్ చేస్తే ఆ డ్యాన్స్ చేసిన సినిమా హీరో మీద నువ్వు నిందలేయవు. నాటకాలు, చక్కెర నాటకాలు, గాడిద నాటకాలు, కుక్క నాటకాలు చూస్తుంటావు కదా, వాళ్ళ మీద నువ్వు నిందలేయవు. రాత్రి పగులు నడుము కట్టుకొని ఆకలి చంపుకొని భార్య పిల్లల్ని వదిలిపెట్టి నిద్ర లేకుండా రోడ్ల మీద తెల్లవార్లు రాత్రి పగులు దేవుని మనసు తెలుసుకొని రాత్రి పగులు సేవ చేస్తున్న దైవ సేవకుల మీదనే నిందలు, అవమానాలు, డబ్బాశ, అన్నమాశ, అది ఆశ ఇది ఆశ అంటే దేవుడు ఊరుకుంటాడా? వాళ్ళు ఏదైనా పొగిడించుకున్నాను గ్రామ గ్రామాలు తిరుగుతారా? నశించిపోయి ఆత్మలు ఎతికి రక్షించి ప్రభు పరలోక రాజ్యాన్ని సంపాదించాలని వాళ్ళు ఒడి కట్టుకొని నడుము కట్టుకొని రాత్రి పగులు తిరుగుతుంటారు. నువ్వు వాళ్ళని టార్గెట్ చేసి వాళ్ళని నువ్వు విమర్శించి దూషిస్తే వాళ్ళ వెనక ఉండేది దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. మనుషులు కాదు. ఒకసారి ఒక దైవజనుడు ఒక ప్రాంతానికి సేవ చేయటానికి వెళ్ళాడు. ఏదో వలస వచ్చిందో.